పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. ఇక్కడికి వచ్చిన సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క వేకువజాము ప్రార్థనలో దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవుడికి వందనాలు. ఈ దినము గడపలేక ఎంతోమంది దేవుడి సన్నిధిలో గడపలేక ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవాది దేవుడికి వందనాలండి. ఎందుకంటే దేవుడి సన్నిధిలో ప్రతి దినము గడపాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దినదినము ప్రార్థించడం మానొద్దు అంటుంది, ఇంటింటా ప్రార్థించడం మానొద్దు అని దేవుని వాక్యం చెబుతుంది. కనుక ఈ రేయి మొదటి జామునే ప్రార్థన దేవుడి సన్నిధిలోకి వచ్చి ఇలా మొరపెట్టడం అనేది, నాకు మొరపెట్టుము నీకు నేను ఉత్తరం ఇచ్చేదని అంటున్నాడు. నిజముగా మొరపెట్టే వారికి నేను అతి సమీపముగా ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనము దేవునికి ఎంత సమీపముగా ఉన్నాము, ఎంతగా మొరపెడుతున్నాము, ఎంతగా దేవుని సన్నిధిలో వాడబడుతున్నాం. ఈరోజు క్రైస్తవుల జీవితాల్లో తొందరగా కార్యాలు జరగట్లేదంటే కారణము ప్రార్థన లేకపోవడమే. ప్రార్థన అనే పెట్టుబడి ఏ గుడారంలో అయితే ఉంటుందో ఆ ఇంటికి, ఆ కుటుంబానికి ఎంతో క్షేమము, సమాధానము, నెమ్మది కలుగుతుందండి. మొదటిగా మనము ప్రథమ స్థానం ఇవ్వాల్సింది ఎవరికంటే దేవునికి. దేవుడు ఏమన్నాడు? నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, అప్పుడు నీకు ఏది కావాలో అది నేను ఇస్తాను అంటున్నాడు. మొదటిగా మనం ఎవ వెతకవలసింది ఏంటంటే దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క రాజ్యాన్ని. ఈరోజు దేవుని యొక్క రాజ్యాన్ని వెతకకుండా మనం ఎక్కడెక్కడో ఏదేదో వెతుకుతున్నాం, కానీ దేవుని సన్నిధికి చాలా దూరంగా ఉంటున్నాం. మరి దేవుని యొక్క సేవకులు ఎంతో ప్రయాసముతో మరి సోమవారం నుంచి శనివారం దాకా ఏడు టీములుగా, ఆరు టీములుగా ఉంచారు. ఈరోజు నిజంగా దేవుడి సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా ఏ దినము టీం ఆ దినం వచ్చి దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆ కుటుంబాలు ఎంతగానో దీవించబడతాయి. ఈరోజు మనము మన బిడ్డలు దీవించబడుతున్నామంటే కేవలం దేవుని యొక్క కృప. దేవుడి కృపలేందో మనం అడుగు తీసి అడుగు వేయలేమండి. కాబట్టి దేవుడి సన్నిధిలో ప్రతి దినము ప్రార్థించడానికి ప్రయాసపడాలట. ప్రయాస పడినప్పుడే దానికి తగిన ఫలము మనం చూస్తాం. ప్రయాసం లేకుండా ఏ ఫలము చూడలేమండి. యోబు గారికి సమస్తము ఎన్నో ఆస్తులు ఉన్నప్పటికీ ఆ ప్రాంతం ప్రాంతానికి అతనే ధనవంతుడు అయినప్పటికీ కూడా ఆయనట ప్రతి దినము కూడా దేవుడి సన్నిధిలో ప్రార్థించేవాడట. ప్రతి దినము ఆయన బిడ్డల కొరకు బలులు అర్పిస్తూనే ఉండేవాడట. అలాంటి మహాభక్తుడిని మనం ముందు పెట్టుకొని మనం దేవుడి సన్నిధిలో మనం ప్రతి దినము ప్రార్థన చేయాలి. ఈరోజు ఈ ప్రార్థన చూడండి, చాలామంది సేవకులు అంటారు, ఈరోజు నేను ఇలా వాడబడ్డానికి కారణము నా భార్య ప్రార్థన అండి, లేక నా తల్లి ప్రార్థన అండి, లేక నా బిడ్డల ప్రార్థన అండి, లేక నా సంఘ ప్రార్థన అండి అంటారు. కాబట్టి అలాంటి సాక్ష్యం ఈరోజు మన జీవితాల్లో కూడా ఉండాలి. రేపటి దినం మన బిడ్డలు బయటికి వెళ్తే ఈరోజు నేను ఎలాగున్నానంటే నా తల్లి ప్రార్థన అని వారు చెప్పగలగాలి. లేకపోతే నీ భర్త బయటికి వెళ్ళాడంటే నేను ఈరోజు ఎలాగున్నానంటే నా భార్య ప్రార్థన అని చెప్పగలగాలి. లేక నువ్వు ఎలాగ బయటికి వెళ్ళావంటే నా భర్త ప్రార్థన నువ్వు చెప్పగలగాలి. అలాంటప్పుడే దేవుడు నీ సన్నిధిలో నీకు ఒక గొప్ప ఆశీర్వాదం ఇస్తాడండి. ప్రార్థన లేకుండా మనం ఏం చేసినా సరే, విశ్వాసం లేకుండా మేము నీతిమంతులమి నీతిమంతులం అనుకుంటే కుదరదండి. విశ్వాసం కలిగి జీవించాలి, నీతిగా జీవించాలి, నీతిమంతులుగా జీవించాలి. నీతిమంతులు అంటే ఏంటి? దేవుని రక్తం చేత కడగబడిన వారే. యెహోవా బేడ్చము ఎవడలో ఉండిన వాడెన్నడూ పాపము జోలికి పోడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కనుక, దేవుని యొక్క రక్తం మనలో ఉంది కనుక మనం ఏం చేయాలంటే ప్రతి దినము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి మనం ఇష్టపడాలి. ఇష్టపడినప్పుడే దేవుడు అన్నాడు కదా, ఇష్టపడి చేస్తేనే జీ జీతమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులారా యెహోవా సన్నిధిలో మొరపెట్టమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కనుక మనం వీలైనంత వరకు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా నువ్వు నీ చేతి కష్టార్జితాన్ని అనుభవిస్తావు. నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగునని, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండునని, నీ భోజన బలచుట నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందునని, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగున ఆశీర్వదింపబడునని, సీయోనులో యెహోవా నిన్ను ఆశీర్వదించునని, నీ జీవితకాలం అందు యెహోవా సన్నిధిలో క్షేమం కలుగుట చూచేదవని ఇలాగా దేవుని వాక్యము మనల్ని ఎంతగానో బలపరుస్తుందండి. మొదటగా మనకు ఉండవలసింది ఏంటంటే దేవుని యొక్క భయము. దేవుని భయం ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో దేవుని మార్గంలో నడవడానికి మనం ఇష్టపడతాం. కాబట్టి ఈరోజు మనందరం ఇక్కడికి వచ్చామంటే కేవలం దేవుని భయముతోటే. అలాంటి భయము మన జీవితంలో మనం ఇంకా ముందుకు వెళ్తూ దేవుడి సన్నిధిలో వీలైనంత వరకు ప్రార్థన పోరాటంలో ముందుకు వెళ్దామండి. మన శ్రమలు కొట్టివేయబడాలన్నా, మన యొక్క బాధలు కొట్టివేయబడాలన్నా మొదటగా మనం పెట్టవలసింది ఏదేదో డబ్బు ధనం ఇవ్వక్కర్లేదు. దావీదు ఎన్నో సమకూర్చాడు, కానీ దేవుడు ఒకటి అడిగాడు, నీ హృదయాన్ని నాకు కావాలంటున్నాడు. దేవునికి మన హృదయమే కావాలండి. మనం సంపాదించిన ఆస్తులు ఆయనకు అక్కర్లేదు, మనం సంపాదించిన మేడమిద్దలు ఆయనకు అక్కర్లేదు, మనం సంపాదించిన ధనధాన్యాలు ఆయనకు అక్కర్లేదు, మనం సంపాదించిన భోగభాగ్యాలు ఆయనకు అక్కర్లేదు. కానీ మన హృదయాన్ని ఆయన అడుగుతున్నాడు. మన హృదయం ఆయనకు ఆలయంగా తయారు చేసుకోమంటున్నాడు. కాబట్టి మన హృదయం దేవుని సన్నిధిలో ఎలాగుంది, ఈ ఆలోచనతో ఉంది. నీ హృదయంలో ఎలాంటి పరిస్థితి నీ హృదయంలో ఉంది? హృదయం అట అన్నిటికంటే మోసకరమైనది, బహు వ్యాధి గలది అంటుంది దేవుని వాక్యము. మన హృదయము పరిశుద్ధతతో ఉండాలి, దేవుని వాక్యముతో నింపబడి ఉండాలి తప్ప వ్యాధితోనో బాధతోనో అసూయతోనో మత్సరముతోనో మాలిన్యంతోనో మన హృదయము ఎప్పుడూ ఉండకూడదు. నీ శత్రువులను ప్రేమించుడు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీకెవరైనా శత్రువులు ఉన్నారా? వారి కొరకు నువ్వు ప్రే ప్రేమించు వారిని. నిన్నెవరైనా హింసిస్తున్నారా? తెల్లవారు లేసేటప్పటికి అమ్మో ఈవిడ నా ఎదురు పడింది, ఈవిడతో నేను భరించలేకపోతున్నాను, ఈవిడ వల్ల లేకపోతే ఇతని వల్ల లేకపోతే ఈ కుటుంబం వల్ల నేను చాలా హింసించబడుతున్నాను అనుకుంటే వారి కొరకు నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు వారి నుంచి నీకు పరిస్థితులు మారుస్తాడు. కాబట్టి ఈరోజు నిజంగా చెప్పాలంటే ఈ సృష్టికర్త మినిస్ట్రీలో ప్రతి ఒక్కరి జీవితాలు ఎన్నో అద్భుతాలండి, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో మహత్ కార్యాలు. ఎవరినో మనం చూసి నడవక్కర్లేదండి. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నట్లు ఈరోజు మన సంఘ సేవకుని చూసి మనం నడుచుకోవాలి.
ఆయన దేవుని సన్నిధిలో ఎంతో ఒక పోరాటం కలిగి ఉంటారు. ఆయన ఈరోజు విజయవాడ ప్రాంతంలో ఆ యొక్క సేవా పరిచర్య కొరకు వెళ్ళినందుకు దేవుడు ఈరోజు మనకి సమయాన్ని ఇచ్చారు. మరి ప్రతి దినము కూడా రేయి మొదటిజామున లేచి దైవ సేవకుడు దేవుడు మందిరంలో అడుగు పెట్టినప్పుడు ఆయనతో పాటు మన కుటుంబాలు కూడా అడుగు పెట్టినప్పుడు మనము మన బిడ్డలు మన కుటుంబాలు దీవించబడతారండి. మన వల్ల ఎవరెవరో కాదు, కానీ మొదటగా దేవుడు కార్యాలు అనేది ఆశీర్వాదాలు అనేది మన ఇంట్లో నుంచే మొదలు పెడతాడు. కనుక మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో అవకాశం ఉన్నప్పుడు అలా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేద్దాం, దేవుడి సన్నిధిలో కన్నీరు కారుదాం, దేవుడి సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించుకుందాం.